Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ ఆరాధన సిల్క్స్ నుంచి పార్ట్ 2 వీడియో అయితే వచ్చేస్తున్నామండి. అండ్ షాప్ నెంబర్ 96 మనకి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రీవియస్లో కూడా మనం పార్ట్ 1 వీడియో హోల్సేల్ వీడియో ఒకటి రిలీజ్ చేసాము. అంటే ఓన్లీ సెట్ల వైజ్ తీసుకోవాలన్నమాట. ఓన్లీ సెట్లు ఈ వీడియో వరకు, అట్లానే సింగిల్ సారీ ఇవ్వము అలా ఏం లేదండి. విడిగా మీరు వస్తే వేరే కలెక్షన్ సింగిల్ అయితే తీసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే అమ్ముకునే వాళ్ళకి అంటే మన దగ్గర ఉన్న కలెక్షన్ అనేది హోల్సేల్గా ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో మనం సెట్ వైజ్ అయితే చూపిస్తున్నాం, గమనించండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా సెట్ వైజే తీసుకోవాలన్నమాట. అండ్ షాప్ నెంబర్ అయితే 96, ఫోన్ నెంబర్స్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయి. అండ్ సింగిల్ సెట్ తీసుకున్నా పర్వాలేదండి, హోల్సేల్గా మీకైతే కొరియర్ అనేది ఉంటుందన్నమాట, ట్రాన్స్పోర్ట్ అనేది. సో కలెక్షన్ అయితే ఒకసారి చూసి మనం పెట్టిన ప్రైజెస్ కూడా మీకు స్క్రోల్ అవుతుంటే అవి కూడా గమనించండి. మనం హోల్సేల్ అని చెప్పాము అండ్ పార్ట్ 1 వీడియో సక్సెస్ అయింది, పార్ట్ 2 వీడియో వరకు వచ్చింది. సో ఇలా చెప్పి మనం ఇస్తున్నప్పుడు ప్రైజెస్ మనం ఎలా పెట్టాము అంటే ఇచ్చిన కలెక్షన్కి ఇచ్చిన డిజైన్స్కి ఎలా పెడుతున్నాం అనేది గమనించండి. ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. షాప్ని విజిట్ చేస్తే సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీకు వీడియోలో పెట్టని వేరే కలెక్షన్ కూడా సింగిల్ శారీస్ చాలా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవ్వము అన్న మాట ఏం లేదు. అండ్ మీరు ఒక 2-3 చీరలు తీసుకున్నా అలా మీకైతే, కానీ ఇవైతే మాత్రం సెట్ వైజ్ ఇవ్వాలని చెప్పేసి అయితే మనం కలెక్షన్ అనేది పెట్టామన్నమాట. సింగిల్ సెట్ కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో మనం ఏం చూడబోతున్నాం, ఏ కలెక్షన్ వాచ్ చేయబోతున్నాము అనేది మనం అయితే కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది ముందుకు పెట్టామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్కి బాగా ట్రెండ్ నడుస్తుంది, వర్క్ బ్లౌజ్ శారీస్కి ట్రెండ్ నడుస్తుంది, అలానే మనకి వచ్చేసరికి బోర్డర్ శారీస్కి ట్రెండ్ నడుస్తుంది కదా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్ అన్నీ కూడా మీకు వీడియోలో పెట్టడం అయితే జరిగిందనమాట. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఇప్పుడు వీడియో కూడా స్టార్ట్ అయిపోతుంది. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా, కేటలాగ్ అనమాట. అండ్ ఇప్పుడు కేటలాగ్స్కి బాగా అసలు అంటే ఏమేమి కొత్త కొత్త కేటలాగ్స్ వస్తాయని చెప్పేసి రీసెల్లర్స్ అయితే అమ్ముకునే వాళ్ళు చాలా వెయిటింగ్లో ఉన్నారండి. అండ్ మీకు వచ్చేసరికి ఈ కేటలాగ్ అంతా కూడా విస్కస్ బార్డరు, అలానే మనకి వచ్చేసరికి జరీ బార్డరు, అలానే మనకి సెల్ఫ్ బార్డరు, అలానే మళ్ళీ మనకి one of the zari border. ఇలా కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. Lux green, violet colour, pink colour, peach colour, orange colour, mustard, lemon yellow, green colour అనమాట. శారీ మీద అంతా అక్కడక్కడ మనకైతే ఇలా ఫాయిల్తో మనకైతే డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అనేది వాచ్ చేయండి. అండ్ మనకి జస్ట్ 310 రూపీస్ పడుతుందండి. అంటే ఇప్పుడు మీకు 310 రూపాయలు ఇంటూ 8 శారీస్, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. పళ్ళు మీద డిజైన్ హెవీగా ఉంటుంది, సెల్ఫ్ బ్లౌజు, కానీ మనకి అంతా కూడా అంటే హెవీ ఫాయిల్ అయితే వస్తుందన్నమాట. అండ్ శారీ అయితే సూపర్ అండి. కొంచెం మంచి లాభంకి అంటే ఏంటంటే 400, 420, 450 నుంచి మీరు బేరం పెట్టుకోవచ్చండి. అండ్ మన ఈజీగా ఏదైనా సేల్ చేసుకునేటట్టు ఒక 10 రూపీస్ అటు ఇటుగా మీరు కూడా ఇళ్ళ దగ్గర సేల్ అయితే రెడీగా ఉండండి. అండ్ నెక్స్ట్ 340లో కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద అంతా కూడా మనకు వచ్చరికి సిల్వర్ ఫాయిల్లో different design, polka balls, line design. Sari అంతా కూడా మనకు వచ్చేసరికి మొత్తం అంతా కూడా డిజిటల్ అండి. 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది. పక్కా contrast border, contrast blouse, contrast పళ్ళు అనమాట. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. జస్ట్ 340 రూపీస్ మాత్రమే, 340 ఇంటూ 6 అనమాట.
అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే మనము వర్క్ బ్లౌజ్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. అండ్ మనకు వచ్చరికి చూసారు కదా, సారీ అంతా కూడా heavy foil and tassels. And ఈ సారీకి మీరు కనుక గమనిస్తే వర్క్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి అన్నిటికీ కూడా మనకి బ్లూ కలరే వస్తుంది. ఒకసారి చూడండి, అన్నిటికీ కూడా నావీ బ్లూ కలరే వస్తుంది అనమాట. మనకి వచ్చేసరికి అంటే ఆ సారీ కలర్కి రిలేటెడ్గానే మనకి సారీస్ కూడా కలర్ చార్ట్ అనేది తీసుకున్నారు. విత్ మనకి వచ్చేసరికి టజల్స్ కూడా నావీ బ్లూ కలర్ విత్ మనకి వచ్చేసరికి గోల్డ్ కలర్ అనమాట. Parrot green, lemon yellow, grey colour, sky blue, pink colour, peach colour. And బ్లౌజ్కి వచ్చేసరికి మనకి ఫుల్ వర్క్ వస్తుంది. సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఏదైనా హిప్ బెల్ట్ పెట్టుకుని ఎంత ఓవరాల్ డిజైనర్ వేర్ సారీస్ అయితే చాలా బాగుంటాయి. 350 రూపీస్ అండి, మంచి ప్రాఫిట్ వస్తుంది. అంటే లేదనకుండా, శ్రమ పడకుండా, కష్టపడకుండా మీరు సేల్ చేసుకునేటటువంటి కలెక్షన్ షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ మనకు వచ్చరికి border pattern, silver border, double border, మధ్యలో అంతా కూడా మనకు వచ్చరికి వేవ్స్ డిజైన్ వస్తుంది. అండ్ మనకి ఇది బార్డర్ మాత్రమేనండి. సారీని టర్న్ చేస్తే మీకు వర్లిన్ డిజైన్స్, విలేజ్ ప్రింటెడ్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. బ్యూటిఫుల్ అండి. Emerald green, dark cherry pink, bottle green and colour chart కూడా చాలా అంటే చాలా బాగుంది. ద్రాక్ష కలర్, సంపంగి కలర్, నావీ బ్లూ కలర్ అనమాట. జస్ట్ 360 రూపీస్ అండి. మంచి అన్నిటికీ కూడా లేదు అనుకున్నా కూడా మీకు 100 to 150 వరకు మంచి సేల్ వచ్చే ప్రాఫిట్ ఉండేటువంటి కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాం. 360 ఇంటూ 6 అనమాట, గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసాం. జస్ట్ 370 రూపీస్. కిందంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ మీద సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్తో చెక్స్ అయితే మొత్తం మొత్తం రన్ అవుతుందండి బార్డర్ అంతా. సారీ అంతా కూడా పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. కలర్స్ కూడా భలే ఉన్నాయి. టొమాటో రెడ్, అలానే హనీ కలరు, అలానే మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను, అండ్ మనకి వచ్చరికి నెక్స్ట్ వచ్చరికి వైన్ బచ్చల పండు, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ, గ్రీన్ కలర్. అసలు చూడండి, బ్లౌజ్ పక్కా మనకి కాంట్రాస్ట్ అండి. అండ్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ అనమాట. పళ్ళు వచ్చేసరికి మనకి సెల్ఫ్లో డిజైనర్ వేర్ పళ్ళు అయితే వచ్చిందనమాట. జస్ట్ 370 రూపాయలు, 370 ఇంటూ మనకి 6 అనమాట. అనదర్ వన్ కేటలాగ్ అండి, beautiful catalogue, fancy design and digital పళ్ళు అయితే వచ్చింది. 400 రూపీస్ పడుతుంది. అండ్ రియల్లీ బ్యూటిఫుల్ కేటలాగ్ అండి ఇది మాత్రం. ఎందుకంటే ఒక్కసారి కేటలాగ్ లుక్ వేసేసేయండి, చాలా మంచి మెటాలిక్ కలర్స్ అయితే వచ్చినాయి. అదిగోండి ఇలా ఉంటుంది డిజైన్. బార్డర్ అంతా కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చి, ఇది మనకి మెటీరియల్ కూడా ఏంటంటే మనకంతా కూడా హెవీ, మనకి ఎలా ఉంటుందంటే ఇటాలియన్ క్రేప్ స్టైల్లో చాలా బాగుంటుందండి. అండ్ కలర్స్ కూడా అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అనమాట. పళ్ళు మీరు ఇందాక గమనించి ఉంటారు, మనకి మంచి డిజిటల్ వచ్చింది. మీరు ఎవరైనా వీడియో కాల్ ప్రొవైడ్ చేసి ఇలా సెట్ తీసుకోవాలి, మాకు ఒక్కసారి క్లారిటీ చూపించమంటే మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు రీసెల్లర్స్కి. ఇంకా అసలు ఈ కలెక్షన్ మాత్రం ఎవర్ గ్రీన్ అండి. 650 వరకు నిలబెట్టి అమ్ముతున్నారు. అంత క్రేజ్ ఉంటుంది, అంత వాషబుల్, ఎన్ని వాషెస్ చేసినా శారీకి అసలు ఇంత కూడా డోకా లేదండి. మీ దగ్గర ఆగుతుంది కలెక్షన్ అన్న భయం కూడా లేదు. ఎన్ని సెట్లు తీసుకెళ్ళినా అమ్ముకోగలిగినటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి మంచి కలెక్షను. అండ్ అంతా కూడా సెల్ఫ్ మనకి వైట్తో మనకి అంతా కూడా డిజైనర్ వేర్ అనేది వస్తుందన్నమాట. కలర్స్ కూడా సో బ్యూటిఫుల్, మెత్తగా ఉంటుంది శారీ. 410 రూపీస్ పడుతుంది. And really amazing wholesale price అనమాట. ఎవరు మిస్ చేసుకోకండి. 6 కూడా బ్యూటిఫుల్, 8 కూడా బ్యూటిఫుల్ కలర్స్. అండ్ నెక్స్ట్ వన్ 420లో అనమాట.
ఇది మనకి చాలా ఎక్స్క్లూజివ్ అంటే బార్డర్ అయితే ఇచ్చారు. సిల్వర్ థ్రెడ్ వీవింగ్ అనేది గ్లేజింగ్ అద్దరిపోయిందండి. Navy blue, peacock blue colour, అలానే మనకి వచ్చరికి మంచి అంటే చెప్పాలంటే రస్టర్డ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. శారీలో అక్కడక్కడ మనకి కలర్ కాంట్రాస్ట్ ఆపోజిట్ కలర్లో మనకి ప్రింటెడ్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్కి ఎల్లో కలర్తో గ్రే కలర్, ఇదిగోండి మనకి వస్తే చూడండి పర్పుల్ కలర్కి బ్లూ కలర్ మనకి డిజైన్ అట్లా అనమాట. 420 into 6 colour chart అయితే వస్తుందన్నమాట. సో ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాలి. అండ్ రీసెల్లర్స్కి ఇది పార్ట్ 2 వీడియో గమనించండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ సారీ ఇవ్వమన్న ఉద్దేశం ఏం లేదండి, వేరే కలెక్షన్లో తీసుకోవచ్చు. ఇవి మాత్రం సెట్ వైజ్ పెట్టామన్నమాట. నెక్స్ట్ వర్క్ బార్డరు, చిన్న పైపింగు, అలానే వర్క్ బార్డర్ మధ్యలో మనకి వస్తుంది చిన్న చిన్న కుందన్స్. అండ్ మనకి నీళ్ళెంత వరకు మోకాల వరకు ఫుల్ వర్క్ వస్తుంది. పళ్ళు అయితే హెవీగా ఉంటుందన్నమాట. Lux green, sky blue, peach colour, sea green and pink colour, అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్ అనమాట. పక్కా కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ ఉంటుంది. ఆ బ్లౌజ్ కూడా కింద పైపింగ్ ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో మనకి బ్లౌజ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ అసలు యాపిల్ క్యాటలాగ్స్లో ఈ సిరోస్కి స్టోన్ హైలైటెడ్ అండి. ఇవి ఇంకా క్రేజ్ ఉంది, ఇంకా అడుగుతూనే ఉన్నారు, ఎవర్ గ్రీన్ అనమాట. అండ్ బార్డర్ చూడండి మనకి ఎంత అంటే స్టోన్ అనేది చాలా హెవీగా వచ్చింది. అండ్ మనకి ఎల్లో, ఆరెంజ్, చిలకపచ్చ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ లీఫీ గ్రీను, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ విత్ మనకి బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి lemon yellow sky blue shade, grey colour with మనకి వచ్చేసరికి sea blue and elephanta grey colour. ఇలా colour chart so so beautiful. మధ్యలో కూడా మనకి మ్యాంగో బుటాల్లాగా వచ్చినాయి అనమాట. శారీకి self weaving georgette, heavy heavy georgette, 570 rupees అయితే పడుతుంది అనమాట. ఆరాధన సిల్క్స్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 96 అండి. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే మీకు షాప్ అయితే.